తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
jr.NTR ను తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే దూషించినా సరే తెలుగుదేశం పార్టీ నుంచి ఎలాంటి ఖండన లేదు, స్పందన లేదు. అదే సందర్భంలో సినిమా ఇండస్ట్రీ నుంచి కూడా ఎలాంటి స్పందన లేదు, ఖండన లేదు. ఎన్టీఆర్ కు మద్దతుగా ఎవరూ కూడా బయటికి వచ్చి మాట్లాడడం లేదు. వాస్తవంగా సినిమా ఇండస్ట్రీ రెండు వర్గాలుగా విడిపోయి ఉంటుంది. ఒకటి తెలుగుదేశం పార్టీ కాంపౌండ్, రెండోది మెగా కాంపౌండ్. ఈ రెండు కాంపౌండ్లు ప్రస్తుతం కలిసి నడుస్తున్నటువంటి సందర్భంలో రాజకీయంగా సినిమా ఇండస్ట్రీ నుంచి కూడా జూనియర్ ఎన్టీఆర్ కు ఎలాంటి మద్దతు లభించడం లేదని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మరోవైపు వైఎస్ జగన్మోహన్ రెడ్డితో కలిసి ఎన్టీఆర్ నడుస్తారా అన్న చర్చ కూడా రాజకీయ వర్గాల్లో జరుగుతోంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ రాజకీయంగా యాక్టివ్గా లేకపోయినప్పటికీ ఎన్టీఆర్ ని టార్గెట్ చేస్తోంది, ఎన్టీఆర్ పై దాడి చేస్తోంది. ఇలాంటి సందర్భంలో ఎన్టీఆర్ మనసు మార్చుకొని జగన్మోహన్ రెడ్డితో కలిసి ప్రయాణం చేస్తారా అన్న ఒక చర్చ కూడా రాజకీయ వర్గాల్లో జరుగుతోంది. ఎందుకంటే ఎన్టీఆర్ ను ఎవరు ఏమన్నా ycsrp కార్యకర్తలు స్పందిస్తున్నారు, ఎన్టీఆర్ కు అండగా నిలుస్తున్నారు. ఇలాంటి సందర్భంలోనే ఇలాంటి చర్చకు ఆస్కారం ఇచ్చిందని చెప్పవచ్చు. ఎన్టీఆర్ రాజకీయంగా ఏ పార్టీతోనూ ప్రస్తుతం ర్యాలీ అవ్వడం లేదు. నిజంగా ఎన్టీఆర్ కు రాజకీయంగా యాక్టివ్ గా ఉండాలన్న ఆలోచన ఉందా లేదా అన్న విషయం కూడా స్పష్టత లేదు. ఎన్టీఆర్ ఎప్పుడు ఆ విషయాన్ని కూడా బయట పెట్టలేదు. ఇలాంటి సందర్భంలో ఎన్టీఆర్ ను తెలుగుదేశం పార్టీ టార్గెట్ చేస్తోంది, దాడి చేస్తోంది. అందుకే వైఎస్ఆర్సీపీతో ఎన్టీఆర్ నడుస్తారా అన్న చర్చకు తెర లేచిందని రాజకీయ వర్గాల్లో అంచనా వేస్తున్నారు. మరోవైపు జూనియర్ ఎన్టీఆర్ కు చాలా ముఖ్యమైనటువంటి సన్నిహితులు కొడాలి నాని, వల్లభనేని వంశీ, ఈ ఇద్దరు కూడా తెలుగుదేశం పార్టీని వీడి వైఎస్ఆర్సీపీలో చేరినప్పుడు జూనియర్ ఎన్టీఆర్ఏ వీళ్ళని పంపించారంటూ ఆ రోజు మాట్లాడడం జరిగింది. తెలుగుదేశం పార్టీ దాడి చేయడం జరిగింది మాటలతో. ఆ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ ఆ వ్యాఖ్యలను ఖండించారు, తనకు వారికి ఎలాంటి సంబంధం లేదని ప్రకటించారు. ఆ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ మామ కూడా వైఎస్ఆర్సీపీలో చేరినటువంటి సందర్భం. ఇలాంటి నేపథ్యంలోనే జూనియర్ ఎన్టీఆర్ జగన్మోహన్ రెడ్డితో కలిసి నడుస్తారా అన్న చర్చ కూడా తెర మీదకు వస్తుంది. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ కు అత్యంత సన్నిహితులు వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. వారి మామ కూడా ఒకసారి వైఎస్ఆర్సీపీలో చేరినటువంటి సందర్భం. మరోవైపు తెలుగుదేశం పార్టీ కావాలని ఎన్టీఆర్ పై దాడి చేస్తోంది. ఎన్టీఆర్ ను దూషించినా సరే ఏమీ మాట్లాడడం లేదు. తెలుగుదేశం పార్టీ వ్యూహాత్మకంగా మౌనం పాటిస్తోంది. ఇలాంటి సందర్భంలోనే జగన్మోహన్ రెడ్డితో ఎన్టీఆర్ కలిసి నడుస్తారా అన్న ఒక చర్చ అయితే రాజకీయ వర్గాల్లో జరుగుతుంది. అయితే జూనియర్ ఎన్టీఆర్ జగన్మోహన్ రెడ్డితో నడుస్తారా లేదా అన్న ప్రశ్నకు జూనియర్ ఎన్టీఆర్ఏ సమాధానం చెప్పాలి. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ కు నిజంగా రాజకీయాల పట్ల ఆసక్తి ఉందా, రాజకీయాల్లోకి రావాలన్న ఆసక్తి ఉందా, వీటిపైన ఆధారపడి నిజంగా జూనియర్ ఎన్టీఆర్ జగన్మోహన్ రెడ్డితో కలుస్తారా లేదంటే వేరే పార్టీలోకి వెళ్తారా, ఇలా రకరకాల అంశాలపైన విశ్లేషణ చేయవచ్చు. కానీ జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతం రాజకీయంగా ఇన్యాక్టివ్ గా ఉన్నారు. సినిమాలే ప్రధానంగా దృష్టి కేంద్రీకరించి ముందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో రాజకీయంగా జూనియర్ ఎన్టీఆర్ ఎటువైపు అన్న చర్చకు ఎలాంటి ఆస్కారం లేదని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.